ఒకప్పుడు కోరికల కోసం నా భర్తను వదిలేసి తప్పు చేశాను, ఇప్పుడు ఆ కోరికలే శాపాలై నా జీవితాన్ని నాశనం చేసింది అని అంటోంది అనిత. ఎలాగైనా సరే నా భర్తతో నన్ను కలపండి అని కోరుతోంది. అసలు ఆమె సమస్యకి పరిష్కారం ఉంటుందా? ఆమె కావాల్సిన న్యాయం దొరుకుతుందా? చూద్దాం. ఏంటి సమస్య?
టచ్ సెల్లులు వచ్చాయి కదా, భూమి మీద టచ్ సెల్లులు వచ్చాయి కదా, ఆ సెల్లులో ఒక వ్యక్తి నాకు పరిచయం అయ్యాడు.
ఓ దానికి భూమి మీద సెల్లో ఎన్ని మాటలు ఎందుకమ్మా?
సెల్ ఫోన్సా?
దాంట్లో నేను షాట్ చేయటం, ఒక వ్యక్తితో పరిచయం పెరిగింది నాకు.
మీ ఆయనతో ఎంజాయ్ చేయడానికే నీకు టైం చాలదు. ఫోన్లో చాటింగ్లో ఇంకొకరిని తగులుకున్నావా?
అట్లా అయిపోయింది. ఇక నాది
ఇంట్లో పని చేయవా?
పని చేసుకునేది.
మిగతా టైంలో ఫోన్లో సోషల్ మీడియాలో ఎందుకున్నావు?
ఇప్పుడు నా భర్త ఏం చేసేదంటే మంచిగానే మాట్లాడేది, కానీ ఆయన చెప్పే మాటల కంటే ఇతను చెప్పే మాటలు నాకు మంచిగా అనిపించింది.
అతను ఎందుకు పరిచయం?
అసలు అతనితో ఎందుకు మాట్లాడావు?
అతనికి ఎందుకు
అతనితో ఏంది మాట్లాడాడంటే ఆయన మాటలు నాకు మంచిగా అనిపించింది.
ఈ టైంలో మీ భర్తతో లవ్ ఉందా? మీ భర్త మీద లవ్ హరించిపోయిందా?
భర్తతో లవ్ అంటే ఇతని మీద ప్రేమ పెరగటం వల్ల మా భర్త మీద ప్రేమ తగ్గిపోతూ ఉండేది,
అది డైల్యూట్ అయిపోయిందా? బాగుందమ్మా ఇది.
ఈయన మీద ప్రేమ పెరిగిపోయింది.
ఏంటి కలుసుకుంటారా బయట, ఫోన్లో మాటలేనా?
కలుసుకున్నాం కూడా.
ఫిజికల్ రిలేషన్ ఏమన్నా ఉందమ్మా మీ మధ్య?
ఉంది.
ఉందా మీ ఆయనతో?
మా ఆయనతో ఉన్నాక కూడా మధ్యలో ఈయన పరిచయం సరే మా ఆయన్ని
ఇక్కడ తగ్గించావు.
ఆయనకు పెళ్ళయిందా? మీ Facebook పెళ్లి కాలేదు.
పెళ్ళి కాలేదు.
ఏంటి ఇప్పుడు మీ ఇద్దరు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారా?
ఇక అసలు ఆయనతో నేను వెళ్ళిపోయాను.
ఇతనితో పరిచయం, ఫిజికల్ రిలేషన్, ఇతనితో జంప్ అయిపోయావా?
అయితే 6 నెలలనే ఇక నాకు ఇతని మీద ఈయన మాటలను బట్టి ఈయన చూసేవన్నీ నాకు ఎక్కువ
అదేలే ఇన్ఫ్లుయెన్స్ అయ్యావు.
అదే అదే మీరు బాగా మత్తులో ఉన్నారు, అర్థమవుతుంది, చెప్పండి.
బాగా మత్తులు అయిపోయానండి, చాలా మత్తులు అయిపోయాను. చాలా మాటలు, ఆయన మాటలు ఎంత
ఏం మొత్తం
ఇంకా ఆయన మాటలు గుర్తొస్తున్నట్టున్నాయి మీకు కదా. అంత అయిపోయింది, మరి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చారంటే అతను పెట్టే టార్చర్ని బట్టి, అతను పెట్టే
ఎవరు?
ఎవరు
లవరు
ఇంకెవరు లవరు?
లవరా?
ఎట్లా అంటే నన్ను చాలా మానసికంగా ఎట్లా బాధ పెట్టేదంటే
ఏ నీకు మంచిగా చూసేవాళ్ళు నచ్చరు కదమ్మా.
ఇట్లా బాగా అసలు మీరు ఆడోళ్ళు కాబట్టి మీకు నేను చెప్తున్నాను, నాలాంటి సిచ్యువేషన్ ఏ స్త్రీకి రాకూడదు కాబట్టి మీకు నేను చెప్తున్నాను.
మీ ఆయన బాగా చూసుకున్నాడు.
అబ్బోబో, నీలాంటి సిచ్యువేషన్, నీలాంటి మనస్తత్వం, ఆలోచన శైలి కూడా ఏ స్త్రీకి రాకూడదు.
నీ భర్త దగ్గర సుఖం లేదు కాబట్టి నువ్వు నా దగ్గరకు వచ్చింది, నువ్వు కూడా శరీర సుఖం కోసం వచ్చినావు కాబట్టి అని చెప్పేసి నేను చేత కాకుండా పడుకున్నా నన్ను అట్లా ప్రిపేర్ చేసేది ఆయన.
సుఖం అనే పదం ఒకటే కానీ అతని డెఫినేషన్ డిఫరెంట్.
మామూలు కాదు అసలు, మామూలు టార్చర్ కాదండి, చెప్పకూడదు, అంత భయంకరంగా అసలు.
వేరే స్త్రీలు తీసుకొచ్చుకొని కూడా ఎదురుగా పడుకోబెట్టుకునేది. ఏంది ఇలా చేస్తున్నావు అంటే ఏమన్నా తెలుసా, నువ్వు కూడా అలాంటి దానివే కదా, నా దగ్గరకు వచ్చావు కదా, నాకు న్యాయం కావాలని వచ్చారు.
ఏ న్యాయం కావాలి?
నేను మోసపోయాను ఆయన మాయ మాటలు బట్టి. ఆయన చూపించే రంగులు ప్రపంచం అని అదే ప్రపంచం అనుకో.
అది కంటిన్యూ అవని అమ్మ, మీలాంటి వాళ్ళకి అదే కరెక్ట్ పనిష్మెంట్.
తాగటం అన్ని అలవాట్లు ఆయనకు లేని అలవాట్లు లేవు.
అది
వచ్చిన అమ్మాయిలకి డబ్బులు ఇవ్వటం, వాళ్ళకి కార్లు బుక్ చేసి పంపించటం.
బో
నేను ఇలా చేశానని చెప్పేసి నా తల్లిగారు కూడా నన్ను వదిలేశారు.
న్యాచురల్.
ఇంత నరకం అంటే చెప్పుకోలేని నరకం మేడం. ఎంత నరకం అది, ఏ అమ్మాయికి రాకూడదు అసలు ఆ నరకం.
ఏ అమ్మాయికి రాదమ్మా, నీలాంటి అమ్మాయిలకి వస్తుంది.
కన్నీళ్ళు ఆపుకోలేకపోతున్నా. నీకు ఆ స్థాయి పనిష్మెంట్ పడితే గానీ మార్పు రాదనమాట. అంటే ఇప్పుడు ఆ పనిష్మెంట్ పడకపోతే కనుక నువ్వు అసలు ఇక్కడికి ఎందుకు వస్తావు?
హ్యాపీగానే ఉండేదానివిగా.
ఇక్కడ రావుగా.
మీ ఆయన మోసం చేసుకొని
బాగా దొరికాడు మీ ఆయన.
నువ్వు వేరే తిరిగిన తర్వాత మీ ఆయన యాక్సెప్ట్ చేయమంటే యాక్సెప్ట్ చేస్తాడా?
1.5 ఇయర్ అయింది మేడం మ్యారేజ్ చేసుకున్నాను. నన్ను కాదని వదిలేసి వెళ్ళిపోయింది.
పెద్ద మనుషుల దగ్గర డైవర్స్ రాసుకున్నారట కదా, కోర్టులో వేసావా?
కోర్టులో వేయలేదు మేడం.
ఎందుకని?
పెద్ద మనుషులు వేసింది, ఆమె వేసింది, వెళ్ళిపోయింది అనమాట.
నువ్వేనా Facebook ఫ్రెండ్?
ఏమో నువ్వు అసలు మాయలు మంత్రాలు చేసావాట, నీ మాటలకి నిద్ర కూడా పోయేది కాదట నువ్వు మాట్లాడకపోతే. పెళ్ళైన అమ్మాయితో నీకేం పని?
నాకు తెలియదు మేడం పెళ్ళైనట్టు.
చెప్పలే, తర్వాత తెలుసుగా లేపుకెళ్ళిపోయినప్పుడు.
అప్పుడు కూడా ఏం చెప్పలే మేడం.
ఏమా చెప్పావా అతనికి? చెప్పలేదా?
ఆయన మాటలు బట్టి నేను ఒకవేళ చెప్తే నాకు మ్యారేజ్ అయిందని తెలిసి ఒకవేళ నన్ను వదిలేస్తాడో ఏమో, ఇతని కంటే ఇతను ఎక్కువ ప్రేమగా చూస్తాడు.
మరి అభాషణ ఎవరు చేయించారు నీకు? నువ్వే వెళ్ళి చేయించుకున్నావా?
నేనే వెళ్ళి అభాషణ చేయించుకున్నాను.
నట సామ్రాట్, నట కీర్తి.
అమ్మో.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్లీజ్ కూర్చోండి కూర్చోండి సార్. మేడం, కాజీపేట నుంచి లలిత గారు చాలా ఇబ్బందులతో ఇక్కడికి వస్తున్నారు. ఎలాగన్నా సరే మీరే న్యాయం చేయాలని చెప్పేసి ఆవిడ కోరుతున్నారు. సో ఒక్కసారి ఆవిడ పిలిచి ఆవిడ సమస్య ఏంటో కనుక్కుందాం.
Sure madam.
లలిత గారు రండి. నమస్తే అమ్మా. లలిత గారు ఏం చేస్తూ ఉంటారండి మీరు?
మిషన్ కుడతా ఉంటాను.
ఓకే, మీకు పెళ్ళైందా?
మ్యారేజ్ అయింది.
లవ్ మ్యారేజా అరేంజ్డా?
ఒకళ్ళొకళ్ళు ఇష్టపడే చేసుకున్నాం.
ఇంట్లో పెద్దవాళ్ళందరూ కూడా ఒప్పుకున్నారా?
పెద్ద అమ్మ మా కుటుంబానికి మా ఆయన కుటుంబానికి కూడా తెలిసే చేసుకున్నాం.
మరి ఇక్కడ వరకు దేనికి వచ్చారండి? ఏంటి సమస్య?
తచ్చెల్లులు వచ్చాయి కదా, భూమి మీద తచ్చెల్లులు వచ్చాయి కదా, ఆ చెల్లిలో ఒక వ్యక్తి నాకు పరిచయం అయ్యాడు.
ఓ దానికి మాటలు ఎందుకమ్మా?
సెల్ ఫోన్సా?
అంటే అంటే అట్లా అని చెప్తున్నాను మీకు. దాంట్లో నేను షేర్ చేయటం, ఒక వ్యక్తితో పరిచయం పెరిగింది నాకు వాట్సాప్ లో.
మీ ఆయనతో ఎంజాయ్ చేయడానికే నీకు టైం చాలదు, ఫోన్ లో చాటింగ్ లో ఇంకొకరిని తగులుకున్నావా?
ఇది లవ్ మ్యారేజ్ కూడా కదమ్మా, పోనీ అరేంజ్ మ్యారేజ్ కూడా కాదు, చక్కగా లవ్ చేసి.
నాకు మంచి చెప్పేది అంటే వాళ్ళ వాళ్ళకి మా వాళ్ళకి పరిచయం అందరూ తెలిసే మ్యారేజ్ చేసుకున్నాం.
మీ ఆయన ఎలాగో లవ్ మ్యారేజ్ గా చేసుకున్నావు, మళ్ళీ ఇమీడియట్ గా సంవత్సరంలోనే ఇంకొన్ని తగులుకోవడం ఏంటమ్మా?
అట్లా అయిపోయింది ఇక నాది.
ఎట్లా అయిపోయిందమ్మా?
అసలు నువ్వు ఫోన్ లో ఆ పనిలో ఎందుకు కూర్చున్నావు?
ఎందుకు కూర్చున్నానంటే పని చేసుకునేది.
ఇంట్లో పని చేయవా? మిగతా టైంలో ఫోన్ లో సోషల్ మీడియాలో ఎందుకున్నావు?
ఎందుకున్నానంటే చెప్తున్నాను కదా, ఇప్పుడు నా భర్త ఏం చేసేదంటే మంచిగానే మాట్లాడేది, కానీ ఆయన చెప్పే మాటల కంటే ఇతను చెప్పే మాటలు నాకు మంచిగా అనిపించింది.
అసలు అతనితో ఎందుకు మాట్లాడేవంట? అసలు అతనితో ఎందుకు మాట్లాడావు?
అతనితో ఎందుకు మాట్లాడావంటే ఆయన మాటలు నాకు మంచిగా అనిపించింది.
అసలు ఆయన ఎవరు, మీకు ఎలా పరిచయం?
Facebook లో పరిచయం అయ్యారు నాకు. ఈ Facebook లో ఆయన ఫోటో నెంబరు నాకు దొరికింది. ఇక ఆయన ద్వారా నాకు పరిచయం పెరిగింది. ఫస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉన్నాం, తర్వాత అది లవ్ గా మారింది.
ఎంతకాలం లవ్?
ఆయన మాటలు నాకు ఆకర్షించినాయి. ఆయన ఫోన్ చేయటం, చిన్న వాళ్ళు అట్లా ఆ ఒక ఫ్రెండ్స్ తను లవ్ గా మారిపోయి ఆయన మాటలు బట్టి నేను ఆకర్షణ అయిపోయాను.
ఎక్కడుంటారమ్మా?
అతనిది అక్కడే కాజీపేట పక్కన.
ఈ టైంలో మీ భర్తతో లవ్ ఉందా? మీ భర్త మీద లవ్ హరించిపోయిందా?
భర్తతో లవ్ అంటే ఇతని మీద ప్రేమ పెరగటం వల్ల మా భర్త మీద ప్రేమ తగ్గిపోతా ఉంది,
అది డైల్యూట్ అయిపోయిందా? బాగుందమ్మా ఇది.
ఈయన మీద ప్రేమ పెరిగిపోయింది.
మీరేంటి కలుసుకుంటారా బయట, ఫోన్ లో మాటలేనా?
కలుసుకున్నాం కూడా.
కలుసుకున్నారు కూడా.
ఫిజికల్ రిలేషన్ ఏమైనా ఉందమ్మా మీ మధ్య?
ఉంది.
ఉందా మీ ఆయనతో?
మా ఆయనతో చెప్పే, మా ఆయనతో ఉన్నాక కూడా మధ్యలో ఏం పరిచయం సరే మా ఆయన్ని
ఇక్కడ తగ్గించావు.
ఆయనకు పెళ్ళయిందా? మీ Facebook పెళ్లి కాలేదు.
పెళ్లి కాలేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.